ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు Ongole లో గుంటూరు రోడ్లో A1 opposite మన వాళ్ళంతా కూడా హుస్సేను, చాంద్ బాషా, గౌష్ బాషా, సుల్తాన్ బాషా వీళ్ళ నలుగురు కలిసి ఒక యాష్ క్లబ్ క్రికెట్ బాక్స్ గ్రౌండ్ని ఈరోజు పెట్టారు.
వైశ్య.
దగ్గర దగ్గర 18 లక్షల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం సమ్మర్ వస్తూ ఉంది, అన్నీ ఎగ్జామ్స్ అయిపోయినాయి, అంతా కూడా స్కూలు కాలేజెస్ అన్నీ కూడా హాలిడేస్ ఇస్తున్నారు. కాబట్టి అందరికి కూడా ఒక యాక్టివిటీ ఉండేది కూడా బాగుంటుంది. ఈరోజు అటు వెంగముక్కలపాలెం రోడ్లో ఒక రెండు పెట్టున్నారు, అది కూడా మేమే ఓపెన్ చేసింది. ఇప్పుడు మళ్ళా ఇక్కడ ఒకటి పెట్టాడు. అంటే ఈ లొకేషన్స్ దగ్గర ఉండేటట్టుగా ఇవన్నీ పెట్టారు. కాబట్టి నగర ప్రజలు కూడా అందరూ కూడా తెలుసుకొని ఏదో ఒక యాక్టివిటీ ఈరోజు స్టూడెంట్స్కి ఉండాలి కాబట్టి అందరిని కూడా పంపిస్తే వాళ్ళంతా కూడా ట్రైనర్ని కూడా పెట్టారు, నీట్గా క్రికెట్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. దానివల్ల ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు గుంటూరు రోడ్లో A1 convention హాల్కి ఎదురుగా మరి నలుగురు యువకులు షేక్ హుస్సేను, చాంద్ బాషా, అలాగనే గౌస్ బాషా, సుల్తాన్ బాషా వీళ్ళ నలుగురు కలిపి ఒక మంచి కార్యక్రమం ఏంటంటే క్రికెట్ బాక్స్ గ్రౌండ్ క్రికెట్ని మరి గౌరవనీయులు మన గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత ఓపెన్ చేయడము, దానికి మమ్మల్ని అందరిని ఆహ్వానించడము చాలా సంతోషం. ముఖ్యంగా వారి నలుగురిని కూడా మేము అభినందిస్తున్నాము. ఎందుకంటే సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఏదో ఒక సమ్మర్ క్యాంప్స్లో జాయిన్ అవ్వడం అనేది సర్వసాధారణం. ఇదంతా ఒకప్పుడు సిటీస్లో అంటే లైక్ బెంగళూరు, హైదరాబాదు, ముంబై అలాంటి సిటీస్లోనే ఒకప్పుడు ఉండే ఆనవాయితీ. కానీ ఇప్పుడు కూడా మన చిన్న చిన్న నగరాలకు కూడా ఇది విస్తరించింది. స్విమ్మింగ్ కానివ్వండి, అలాగనే డ్యాన్స్ స్కూలు అట్లా పెడుతూ యూత్కి అంటే ఈరోజు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టపడేది క్రికెట్. అందరూ నేర్చుకోవాలని, తర్వాత ఆటను చూసి ఆస్వాదించడం అనేది సర్వసాధారణం. కాబట్టి అందరూ నేర్చుకునే మంచి అవకాశం కూడా. మరి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మా వెంగముక్కలపాలెంలో కూడా 2 ఈ బాక్స్ క్రికెట్ గ్రౌండ్ ఓపెన్ చేశామండి. అలాగే ఇక్కడ కూడా ఈ టౌన్కి బాగా అందుబాటులో ఉండే ప్లేస్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడ యూత్ అనే కాదండి, పిల్లలందరికీ కూడా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకొని మీ యొక్క పరిజ్ఞానాన్ని కానివ్వండి, మీ ఇంట్రెస్ట్ని కానివ్వండి చూసినట్టయితే తర్వాత ఫర్దర్గా మీరు డిస్టిక్ వైజ్ కానీ స్టేట్లు కానీ ఆడడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
చాలా సంతోషం. ఈరోజు Yash club cricket box ground మన ప్రీతం నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ప్రారంభించడం, రాబోయే రోజులంతా కూడా సమ్మర్ హాలిడేస్లో అంతా యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని బాగా క్రికెట్ ప్రాక్టీస్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇది బాగా దిగ్విజయంగా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, దీనికి హుస్సేను, చాంద్ బాషా, గౌస్ బాషా, సుల్తాన్ బాషా వీళ్ళ నలుగురు ఓ మంచి ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు. ఇది బాగా విజయవంతం అవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.